Very good. అన్న ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత మనం జనరల్ స్టోరీ విందాం.
కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుని బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఇదిగో నా తండ్రి, గడిచిన 2 దినాలు కూడా ప్రభా, మీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమాన్నిచ్చి, అయ్యా ప్రాముఖ్యంగా ఇచ్చిన వాతావరణం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా, వచ్చిన ప్రతి బిడ్డను ప్రభా, ఇదిగో నా తండ్రి నీ సన్నిధానంలో ఉంచి, అయ్యా ఇదిగో నా తండ్రి, నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమం ఇచ్చారు బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో అన్న సుందర్ సింగ్ అన్న ప్రభా, ప్రభా లెసన్ చెప్పుచుండగా నా తండ్రి ప్రతి బిడ్డలు ప్రభా, ఇదిగో నా తండ్రి ఆ మాటలు ప్రభా నాటబడ్డానికి కృప చూపించమని, ఇదిగో నా తండ్రి ఈ యొక్క క్యాంప్ చివరి వరకు నీ యొక్క అధ్యక్షులు నడిపించమని, వచ్చిన ప్రతి బిడ్డను ప్రభా ఆశీర్వదించి దీవించి పంపించమని యేసయ్య ఉన్నతమైన నామములో స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే పిల్లలు, అడవులో జంతువులు ఉన్నాయా? తెలుసా మీకు జంతువుల సంగతి? ఏమేమి ఉంటాయి? ఫారెస్ట్లో ఏముంటాయి చెప్పండి? సింహాలు ఉంటాయి, కోతులు ఉంటాయి, డీర్స్ ఉంటాయి, ఎలిఫెంట్స్ ఉంటాయి, జిరాఫీలు ఉంటాయి, హిపోపోటమస్లు ఉంటాయి, చాలా ఉంటాయి. టైగర్ ఉంటుంది, లయన్ ఉంటుంది. ఓకే, చాలా ఉంటాయి కదా. చేతులు ఎత్తండి. మీరు కూడా ఉంటారా? మరి చేతులు కట్టుకోండి అయితే బ్రహ్మాండం. అరే అయిపోయిందా డ్యూటీ? చేతులు దించు. ఇక్కడ రెండు కోతులు ఉన్నాయి. ఏమున్నాయి? ఒకదాని పేరు టాటు, ఒకదాని పేరు, రెండో దాని పేరు టోటు. ఏం పేరు? ఒకదాని పేరు, రెండో దాని పేరు అది. ఈ రెండు, వీటి పేరేంటి? టాటు, టోటు. ఈ రెండు ఉండమన్న చోట, రే అరే పిల్ల కూర్చో. ఈ రెండు ఉండమన్న చోట చెట్లు ఎక్కుతాయి, దూకుతాయి. వినాలి, సన్న సన్న కొమ్మలు ఎక్కి ఎలాడుతూ ఉంటాయి.
స్టంట్లు చేస్తాయి అంటాడు చెబుతున్నాడు. స్టంట్లు చేస్తాయి. అసలు ఎవరన్నా చేతుల్లో అరటికాయ ఉందనుకో లాక్కొని పరిగెత్తుతాయి. ఏదైనా చేతిలో బ్రెడ్ కానీ తినే ఆహార పదార్థాలు ఉంటే అవి కూడా తీసుకొని పారిపోతాయి. ఇవి కోతి చేష్టలు. ఏ చేష్టలు? చేతులు ఎత్తండి, ఎవరెవరు కొన్నాయి అవి? ఆ ఫారెస్ట్ లో చాలా మందికి, చాలా జంతువులకి ఇవంటే భలే ఇష్టం. ఇవి కూడా ఫ్రెండ్సే వాటికి. సింహం అన్నా భయం ఉండదు వీటికి, జిరాఫీలన్నా భయం ఉండదు. చక్కగా అన్నిటితో ఆడుకుంటాయి. హిపోపోటమస్ మీదకి ఎక్కి గంతులేస్తా ఉంటాయి, ఏనుగు మీదకి ఎక్కి తొండాన్ని అలాడుతూ ఉంటాయి. అలాగా చక్కగా అన్నిటితో ఫ్రెండ్షిప్ కలిగి ఉంటాయి. ఎందుకంటే ఈ రెండు లేకపోతే వాటికి సంతోషం ఉండదు, హ్యాపీనెస్ ఉండదు. చక్కగా అందరితోటి ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాయి. ఈ టాటూకి ఈ టోటుకి ఈ రెండింటికి ఒకటే ఒకటి ప్రాబ్లం ఏంటంటే చెప్పిన మాట వినం. ఏం చేయవో? చెప్పిన మాట వినవు. ఈ రెండింటికి ఏం జరిగిందంటే ఒక కొబ్బరికాయ దొరికింది. ఏం దొరికింది? కొబ్బరికాయ దొరికింది. దొరకంగానే మనిద్దరం ఆడుకుందాం, బాలాట ఆడుకుందాం రా ఫ్రెండ్, టాటు టోటులు ఇద్దరు మాట్లాడుకొని ఒక కొమ్మ మీదకి ఎక్కేసేసి ఆడుకుంటా ఉన్నాయి. ఈ చెట్టు కింద ఒక పెద్ద నీటి కుంటుంది. దాన్ని ఊబి అంటారు. ఏమంటారు? అన్ని జంతువులకు తెలుసు అక్కడికి వెళితే ప్రమాదం అని. అందులో దిగినవి, వాటర్ తాగుదామని దిగినవి ఏవి బ్రతకలేదు, అందులోకి వెళ్ళిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి, బయటికి ఏవి రాలేదు. ఈ రెండు మాత్రం ఆ కొబ్బరికాయతోటి బాలాట ఆడుకుంటా ఉన్నాయి. ఏ ఫ్రెండ్, ఏ ఫ్రెండ్ అని అలాగా ఆడుకుంటా ఉంటే ఈలోపు దారిలో జిరాఫీ మామ వెళ్తున్నాడు. ఎవరో? జిరాఫీ మామ చూశాడు. ఏ టాటు టోటో, ఏరా కింద పడితే ఏమైతే తెలుసా? మాకు తెలుసులే, నీకేమో ఇంత పొడవు మెడ ఉంటది, ఇంత బాడీ ఉంటది, ఎక్కడ కనపడిద్దో ఏంటో తెలియదు, మళ్ళీ నువ్వు వచ్చి ఆ దాని కింద ఏముందో తెలుసా అని అడుగుతావేంటి, మాకు తెలియదేంటి అని అంటా ఉంటాయి. విచిత్రమైన ఆన్సర్ చెబుతూ ఉంటాయి. ఎవరో? టాటు టోటోలో. ఏయ్ అక్కడ ఆడితే కింద పడితే చచ్చిపోతారు, మాకు తెలుసులే. జిరాఫీ మామ మాకు తెలుసులే, పడితే ఎలాగా తప్పించుకోవాలో మాకు తెలుసులే మామ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు మామ మామ అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటాయి. మనం కూడా అంతే కదా, రేయ్ వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయకూడదు. అలాగే మమ్మీ, అమ్మాయి జాగ్రత్త, ఆ అమ్మాయి ఫ్రెండ్షిప్ చేయకూడదు, ఆ అమ్మాయి చెడ్డ అమ్మాయి. తెలుసాలే మమ్మీ.
సైకిల్ తొక్కుతా, సైకిల్ రే జాగ్రత్తగా సైకిల్ తొక్కో, లేకపోతే కింద పడి ఇరుగుతాయి అంటే సరే సరే డాడీ మమ్మీ సరే అని వెళ్ళిపోతా. టక్ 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 అని తొక్కుతా, రెండు చేతులు వదిలిపెట్టి చూడరా నా సైకిల్ చూడు, ఓహో ఆహా అనుకుంటూ వెళ్తా ఉంటాం. ఏమైంది? కొంతసేపు కింద పడి అమ్మా చెయ్యమ్మా పైకి లేవట్లేదు అమ్మా, ఓ నాయనో అమ్మా పట్టుకోవడం. అయ్యా ఎన్నిసార్లు మనం మమ్మీ చెప్పిన మాట వినేవాళ్ళమా? వింటామా? చిన్నగెల్లు షాప్ కంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి ధమాలు కింద పడతాం. నడుచుకుంటూ వెళ్ళిరా అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కడో సాట జారి పడతాం కదా. ఇంటికి వచ్చి స్కూల్ నుంచి వచ్చి షూస్ ఈ సైడు, ఈ షూస్ ఈ సైడు, సాక్స్ అవతలకి విసిరేసి బ్యాగ్ ఇవతల పడేసి, అబ్బా టీవీ రిమోట్ అమ్మా, ఇప్పుడు టీవీ రిమోట్ పోయింది, సెల్ ఫోన్. ఇట్లా చెప్పిన మాట వింటున్నామా మనం? వింటున్నామా? వినాలా వినకూడదా? చూడు, జిరాఫీ మామ వచ్చి వాటికి చెబుతుంటే అవి టాటూలు టోటూలు వింటలేదు. వినకుండా ఇంకా పెద్దవాళ్ళని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎగతాళి చేస్తున్నాయి. మనం పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి. అర్థమైందా? అయ్యే వినాలి. ఇంట్లో తాతయ్య నాయనమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళు మీ మమ్మీని డాడీని ఎలా పెంచారో వాళ్ళకి తెలుసు. అయినా మమ్మీ డాడీ జాబ్ హోల్డర్స్ అయితే మిమ్మల్ని పెంచేది ఎవరు? అమ్మమ్మ తాతయ్యే కదా. వాళ్ళకి ఎదురు మాట్లాడొచ్చా? వాళ్ళు మనల్ని ఎంతో ప్రేమిస్తారు. మీరంటే మనవ సంతానం అంటే అమ్మమ్మకి తాతయ్యకి నాయనమ్మకి జేజనాయనకి ఎంత ప్రేమ ఉంటుందో కదా. కొన్నిసార్లు వాళ్ళని అంటాం, నీకేం తెలుసా, నిమ్మకాయ తెలుసా, ఏం తెలుసా, ఉదయాన్నే సద్దన్నం తింటాం మేము, టిఫిన్ తినేవాళ్ళని, సద్దన్నం తినే నీకేం తెలుసా, ఒరే నూడిల్స్ తినొద్దురా అంటే నూడిల్స్ తినకపోతే ఇంకేం తినాలి, పాములు తినాలా? ఒరే లేస్ ప్యాకెట్ తినొద్దురా, కడుపులో మంట, నేను తింటుంటే నీకు పెట్టలేదని కుళ్ళు, నోటి నిండా పళ్ళు పొట్ట నిండా కుళ్ళు అని చెప్పి ఎదురు మాట్లాడుతూ ఉంటాం. అలా మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా? పిల్లలు మన జాగ్రత్త కోసం పెద్దవారి మాట సద్దన్నం మూట. అది పెద్దోడి మాట మనం వినాలి. ఈ రెండు వింటలేదు, వినే రకాలు కాదు. అయితే పిల్లలు అట్లా తర్వాత ఈ హిప్పోపొటమస్ వచ్చింది. ఏయ్ టాటో టోటో, ఈ అడవంతడికి మీ ఇద్దరంటే చాలా ఇష్టం, మీరు చెప్పిన మాట వినాలి. అదిగో కొమ్మ ఇరిగిందనుకో, అందులో ఆ ఊబిలో పడిపోతారు. ఒకవేళ జారి పడ్డారనుకో, ఊబిలో పడిపోతారు. రండి, బయటికి రండి, ఇంకో చోటకి వెళ్ళి ఆడుకోండి. అబ్బో, మాకు తెలుసులే, నువ్వు చుట్టూరు తిరగాలంటే గంట పట్టిద్ది, నువ్వు తల ఎత్తగలవా? తల ఎత్తలేవు, పెద్ద చెప్తున్నావు, చూడటానికి ఎంత లావున ఉంటావు, అబ్బో ఆహా అని ఇంకో పొట్ట మాసం కూడా ఎగతాళి చేసేసింది. అయితే పిల్లలు పోండి, మీ ఇష్టం, పడినప్పుడు తెలిసిద్దిలే, దెబ్బ తగిలినప్పుడు తెలిసిద్దిలే అని వెళ్ళిపోయి అందరు చెప్తుంటే అందరిని ఎగతాళి చేస్తున్నాయి. ఎవరెవరు? టాటు, టోటు. పిల్లలు, తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దవాళ్ళను గౌరవించాలి, వాళ్ళకి లోబడాలి, వాళ్ళు చెప్పిన మాట వినాలి. మరి వినకుండా మనము అల్లరితో కూడిన కొంతమంది చెట్లు ఎక్కుతారు. చెట్లు ఎక్కేసేసి, ఒరే చెట్టు ఎక్కుతురా అంటే ఎక్కేసి సర్రని కింద పడతారు. కొంతమంది గోడలు ఎక్కుతారు, గేట్లు ఎక్కి టై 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 అని తిరుగుతూ ఉంటారు. గేట్లు ఎక్కి గోడ ఎక్కి కింద పడతారు, చెయ్యో కాలుకు దెబ్బ తగిలేదు. అలా చేయొచ్చా? ఆ కాయతో ఆడుకుంటుంటే ఆ కాయ జారి ఆ ఊబిలో పడింది. పడంగానే, ఏ టాటు ఆగు, నేనున్నా, ఎందుకనుకుంటున్నా, నేను వెళ్ళి తీసుకొస్తా, నువ్వు కొట్టున్నాడు, నేను వెళ్తా అని టోటుగాడు మెల్లిగా దిగాడు. దిగంగానే మెల్లిమెల్లిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరో? టోటుగాడు. టోటుగాడు లోనికి వెళ్తున్నాడు. టాటో, ఏదేదో జరిగిపోతుందిరా, ఒరే నాయనా, లోనేదో లాగుతుందిరా, నాకేం అర్థం కావట్లేదు, నాకు ఉడుకు పుడుతుంది, ఓరే బాబా పట్టుకోరా నన్ను, కర్ర ఒకటిరా, వణుకు పుట్టేస్తుంది, ఏదో లాగేస్తుంది లోపలికి. ఇంకేముంది, టాటుగాడు బయట ఉండి, ఓ అమ్మో టోటో, ఇప్పుడు దాకా నాతోడున్నావా, ఇప్పుడు పోతున్నావా, ఓరు నాయనో రక్షించండి, మమ్మల్ని బతికించండి అని అరుస్తుంది. ఎవరో? టోటు. టాటు పక్క నుండి బయట ఉండి, ఇదిగో టోటో, నీకేం పర్వాలేదు, నువ్వేం మునగవు, నీ మీసాలు పట్టుకొని పైకి లాక్కో. మీసాలు పట్టుకొని పైకి లాగితే బయటకు వచ్చిందా? అవునా? చూడు అసలు దానికి ఇచ్చే ఐడియాస్. మీసాలు పట్టుకొని పైకి లాక్కుంటుంది, మీసాలు పట్టుకొని పైకి లాగితే అది బయటకు వచ్చిందా? రావట్లా, ఏడుస్తుంది. ఓయమ్మో ఓ నాయనా, నా టోటు వెళ్ళిపోదంతా, ఇప్పుడు దాకా నాతో ఆడుకుంది, కొన్ని సంవత్సరాల నుంచి ఒకే ప్లేట్లో తిన్నామమ్మా, ఒకే కొమ్మ మీద పండుకున్నామమ్మా, రెండు కలిసి ఆడుకున్నామమ్మా. ఓ నాయనా, ఓ ఏనుగు బాబాయ్, ఓ జిరాఫీ మామా, త్వరగా రండి అని అరుస్తుంది.
లాస్ట్కి పాపం చెయ్యి ఒక్కటి మిగిలింది, బాడీ మొత్తం లోపలికి వెళ్ళింది. చెప్పిన మాట విన్నాయా? మనం వింటామా? విన్నప్పుడు ఎంత దెబ్బ తగులుతుంది? మమ్మీ చెప్పిన మాట వింటున్నామా? డాడీ చెప్పిన మాట వింటున్నామా? స్కూల్ నుంచి రావటం హోంవర్క్ చేయమంటే చేస్తున్నామా? పరీక్షల్లో మార్కులు వస్తున్నాయా? 25కి 0 వస్తున్నాయా? 25కి 5 వస్తున్నాయా? చెప్పిన మాట వింటున్నావా? చదువుతున్నావా? ఎన్నిసార్లు ఫెయిల్ అవుతున్నావు? లెక్కలేనితనం, గంటల తరబడి టీవీ ముందు, గంటల తరబడి సెల్ ఫోన్ ముందు, పుస్తకాలు పట్టించుకోవట్లేదు, తిండి సరిగా తినం, ఎగ్జామ్స్ అప్పుడు జ్వరాలు, నీరసాలు. అమ్మా ఎగ్జామ్కి వెళ్ళలేనమ్మా, నీరసంగా ఉందమ్మా, నీరసంగా ఉంది, తపక్కన పడిపోతారు. ఇంకంతే, ఎగ్జామ్ లేదు, ఎగ్జామ్ లేదు, అవుట్ కదా. ఎన్నిసార్లు అలాగా తల్లిదండ్రుల మాట వినాలి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావని బైబిల్లో ఉంది. పిల్లలు ఇది చూడు, లాస్ట్కి చెయ్యి ఒక్కటి మిగిలింది, ఇంకా లాభం లేదు. జిరాఫీ, ఏనుగు రెండు పరిగెత్తుతున్నాయి. ఇదిగో టోటో అపాయంలో ఉందంట, రండి ఫ్రెండ్స్ అందరూ రండి అని అరుస్తున్నాయి. ఎక్కడికక్కడ జంతువులన్నీ హడావుడిగా అరుస్తున్నాయి. ఇదిగో రెండు పరిగెత్తుతున్నాయి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో. ఎంత వేగంతో? గంటకు 5 కిలోమీటర్లు. అడుగులు అడిగేస్తే ఇక చూసుకో భూమి డుమ్ము డుమ్ము అంటది. పరిగెత్తినాయి పరిగెత్తినాయి, వచ్చేసినాయి. వచ్చేసి పిల్లలు ఏనుగు చెప్పింది, జిరాఫీ నీ మెడ పొడవుగుంటది కాబట్టి ఒడ్డున నిలబడు, దాని చెయ్యిని పట్టుకో, నేను నీ తోకను పట్టుకొని లాగుతా. ఒకవేళ నొప్పి వచ్చిందనుకో బ్యా అని అరవద్దు, అరిస్తే మళ్ళా అది లోన పడిపోద్ది, ఓర్చుకో, జాగ్రత్త. అట్లనే చేసింది. అదుగో దాని మెడతో పట్టుకున్న చెయ్యి పైకి లేపిని ఎలాడుతుంది. ఏనుగు ఉన్నట్టుండి ఆ తోక పట్టుకొని గట్టిగా లాగింది. లాగ అమ్మో దెబ్బకి వదిలి పడేసింది. అది మళ్ళా వెళ్ళి తమా నీళ్ళలో పడింది. ఓయమ్మో వచ్చింది వచ్చినట్టు వచ్చింది అయ్యా, పక్కన తాటు. అయ్యో ఏనుగు మామ సావా, ఈ జిరాఫీ బాబాయ్ సావా, నా ఫ్రెండ్ని ఇంకా లోనకు పంపించారయ్యా. ఓ రాయనా అంతవే చెప్పిన మాట వినకుండా కొమ్మ మీద ఆడి లోన పడి ఏడుతున్నా దొంగ ఏడుపులో హోంవర్క్ చెయ్యో, పరీక్షలో మార్కులు రాకపోతే ఏడుతావా? దొంగ ఏడుపులో కూర్చో. స్కూల్కి వెళ్ళకుండా జ్వరమని, కడుపు నొప్పని, తలనొప్పని వేషాలు వేస్తావా? కూర్చో, చేతులు కడుక్కో, హోంవర్క్ చెయ్యి. చాలాసార్లు కదా మమ్మీ డాడీ ఏం చేస్తారు? డాడీ అయితే బెల్ట్ తీసుకుంటాడు కదా, తీసుకుంటాడా లేదా? అమ్మ అయితే కర్ర తీసుకుంటుంది, లే చీపురు కట్ట తీసుకుంటుంది. ఏ కట్ట? పిల్లలు అప్పుడు మెల్లిగా మళ్ళా దాన్ని పైకి తీసి వినాలి. పైకి తీస్తే ఇంత లావు అయిపోయింది పొట్ట. ఏనుగు కింద పెట్టి కాలు ఎత్తెత్తింది. వెంటనే జిరాఫీ, "నువ్వు ఇప్పుడు దాకా చేసిన శ్రమ అంతా పోతాయి, నువ్వు కాలు పెట్టి ఒత్తితే పచ్చడైపోతాయి, ఉండు ఉండు నేను చూసుకుంటా" అని మెల్లిగా ఆ పొట్టని ఆ తలతోటి జిరాఫీ ఒత్తితే నీళ్లు పొళక్క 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 వచ్చింది. అప్పుడు పైకి లేచి, "నమస్కారం, దండాలు." బుద్ధి వచ్చిందా? వచ్చిందయ్యా, వచ్చిందయ్యా, క్షమించండి అయ్యా అని చెప్పి ఆ రెండు టాటు టోటులు ఏం చేసినాయి? క్షమాపణ కోరుకున్నాయి. పిల్లలు, మనం ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే హఠాత్తుగా నాశనం అయిపోతామని బైబిల్ గ్రంథంలో ఉంది. చాలాసార్లు సండే స్కూల్కి వస్తాం, నేర్చుకుంటాం, యేసయ్య పాటలు నేర్చుకుంటాం, యేసయ్య మాటలు వింటాం. ఎన్నిసార్లు చెప్పినా వినం. వినకుండా పెడచెవిని పెట్టి డిసొబీడియన్స్ కలిగి ఉంటాం. ఒబీడియంట్ చిల్డ్రన్గా లేకపోతే ఎంత ప్రమాదం. అందుకే నేను చాలా సంవత్సరాల క్రితం ఒక పాట రాశా. చిన్న చిన్న పిల్లలము యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా. చిన్న చిన్న పిల్లలము యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా. యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా. యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా. మనం ఏం చేయాలి? ప్రభుని, ప్రభు దగ్గరికి వెళ్ళి ఏమడగాలి? లోబడటం.